ధ్యాయ నమః. ఓం ధ్యాయ నమః. ఓం ధ్యాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధాన్యాయ నమః.
హాయ్ అండి, అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్కి వెండి పువ్వు అండ్ క్యారీ చేయడానికి ఈజీగా ఉండేటట్టు ఒక బుట్ట ఇచ్చామండి. అప్పుడు నేను video ఇలాంటివి ఏం తీసుకోలేదు. సెకండ్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు, ఎందుకంటే ఆ టైంలో నేను ప్రెగ్నెంట్, అందుకే వరలక్ష్మి వ్రతం చేయకూడదన్నారు. అండ్ నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, కానీ సింపుల్గా చేసేసుకున్నాను, ఎందుకంటే అప్పుడు డెలివరీ అయి ఉన్నాను. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేసేటప్పటికి ఫోర్త్ టైము, బట్ నేను మాత్రం ఇది చేసుకునేది థర్డ్ టైము, ఎందుకంటే ప్రెగ్నెంట్ టైంలో వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు కాబట్టి నేను ఫస్ట్ టైం చేసుకున్నాను అండ్ సెకండ్ టైం చేసుకున్నాను, ఇది థర్డ్ టైం చేసుకునేది. అమ్మవారికి బ్లౌజ్ పీస్ పెడతాం కదా, అది సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. యూట్యూబ్లో కూడా చూశాను, ఆ తర్వాత ట్రై చేశాను, బాగానే వచ్చింది. వరలక్ష్మి వ్రతం చేసుకునే ముందు రోజు ముత్తైదును పిలుద్దామా వద్దా అనుకున్నాము, చివరికి వద్దు అనుకున్నాము. బట్ ఇక్కడ నేను మీకు దారం చూపించాను కదా, ఐదు దారాలు కలిపి ఒక దారంగా సెట్ చేసుకొని పసుపు కొమ్ము కట్టి దాన్ని కలశానికి కట్టాలి. అమ్మవారి కోసం ఏర్పాటు చేస్తున్న ప్రసాదాలు ఇవి. మొత్తం ఐదు రకాలు: గారెలు, పూర్ణాలు, పులిహోర, బెల్లమన్నము, శనగలు. వచ్చిన ముత్తైదులకి వాయినాలు ఇవ్వడానికి అన్నీ ఏర్పాటు చేసాము. ఇది video రికార్డ్ చేయడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే మళ్ళీ మళ్ళీ అడగకుండా వేరే వాళ్ళని గుర్తుండడం కోసం రికార్డ్ చేసిన video ఇది, తీసిన video. దేవుడికి నేనే సింపుల్గా డెకరేషన్ చేసేసుకున్నాను, పూలు పెట్టేసి. దేవుడికి సంబంధించినవి అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి, అక్కడ అన్నీ సిద్ధం చేయడానికి టైం చాలా పడుతుంది. మనం ఏదైనా పూజ ఎర్లీగా కంప్లీట్ చేయాలంటే మనం కూడా ఎర్లీగా లెగవాలి, లేకపోతే ఎర్లీగా మనం కంప్లీట్ చేయలేము. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగే నిద్రలేసాను, దాదాపు ఫోర్ ఓ క్లాక్కి లేసాను. నా పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి పావుతక్కువ తొమ్మిది అయ్యింది. నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వాయనం నేను టెంపుల్కి వెళ్ళి అమ్మవార్లకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు అమ్మవార్లకి పెట్టాను. ఇక్కడ మీకు పీట కనిపిస్తుంది కదా, అది నేను రీసెంట్గానే తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి వన్ వీక్ ముందు తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ చెప్పారు, మేము త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాము.
ఇక్కడ నేను గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు పెడుతున్నాను కదా. ఆ గిన్ ఆ సెట్ వచ్చేసేటప్పటికి మా తేజ పాప ఫస్ట్ బర్త్డే జరిగింది కదా రీసెంట్గా, దానికి గిఫ్ట్ ఇచ్చారు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. మనం దేవుడికి సంబంధించి అన్నీ ఏర్పాటు చేసుకునే అన్నీ కొంచెం టైం టేకింగ్. ఆఫీస్ వాళ్ళు ప్రజెంట్ చేసిన గిఫ్ట్ మాత్రం చాలా బాగా యూజ్ అయ్యింది. లేకపోతే విడివిడిగా నాలుగు లేకపోతే విడివిడిగా నాలుగు బౌల్స్ పెట్టాల్సి వచ్చేవి, సింగిల్తో సరిపోయింది. ఇక్కడ తమలపాకులు పెట్టడం మర్చిపోయాను, అదే మాట్లాడుతున్నాను.
ఇట్లా ఇది వేసేద్దాం అందులో.
అంతే. ఆ.
అయ్యో, ఇది మామూలుదేనా?
చూపి ఒకసారి. ఉమ్, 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 ఓకే.
మనం కలశం ఏర్పాటు చేసుకునేటప్పుడు తమలపాకులు కానీ మామిడాకులు కానీ యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. నేను తమలపాకులు పెడుతున్నా కానీ అదేంటో నాకు కుదరలేదు, చివరికి బాగానే పెట్టాను. కుదరలేదని చెప్పి మళ్ళీ తీసేసి మళ్ళీ దాన్ని సెట్ చేసుకుని పెట్టుకున్నాను.
ఆకులు ఇదిగా వచ్చినాయా?
త్వరగా కానీ.
వచ్చింది కరెక్ట్. ఇది ఎలా?
మా వారికి ఆఫీస్ టైం అవుతుంది, అందుకే త్వరగా కానివ్వంటున్నారు. ఇప్పుడు ఇక్కడ పెట్టిన బ్లౌజ్ పీస్ సెట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది.
పూజ వేసేటప్పుడు వేయచ్చు, అలాగ వదిలేయి.
సరే, అదే అనుకున్న మనసులో అనిపించింది వేసేసి.
ఇక్కడ కలశానికి బ్యాంగిల్స్ పెట్టాను కదా, తర్వాత పువ్వులు పెడుతున్నాను. చామంతి పువ్వులు కుదరలేదు, మళ్ళీ సెట్ చేసి పెట్టాను.
దేవుడికి చేసే ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను బిట్ బై బిట్. కలశానికి ఫ్లవర్ పెడుతున్నా, బట్ కుదరలేదు. లాస్ట్కి మళ్ళీ ఫ్లవర్ చేంజ్ చేశాను. ఇవి వచ్చేసేటప్పటికి వెండి ఫ్లవర్స్, అది వెండి పువ్వులు.
పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. అట్లాగే అత్తయ్యకి భోజనం చెప్పనా?
ఆ, నేను నాకు చెప్పాను నేను అదే మీరు పడింది కింద.
పడిపోయింది.
అవి కూడా తేనా వెండి సామాన్లు?
మందుగిని పెట్టుకొని పెట్టుకుంటే.
నా హస్బెండ్ని video తీయమంటే కిచెన్లోకి వచ్చి మరి video తీశారు, అదే చూపిస్తున్నాను చేతితో.
పెట్టచ్చు తర్వాత ఒకటి పెట్టచ్చు. ఖర్చు హెల్త్ మంచి.
ఓకే, తీ.
దేవుడికి చేసిన నైవేద్యాలు హడావిడిగా చేసిన టేస్ట్ బాగానే ఉంది, బాగా వచ్చింది నైవేద్యం, సూపర్ ఉంది. పులిహోర కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. నేను నా పూజ అయిపోయిన తర్వాత అనుకున్నాను కదా ముత్తైదులను పిలిచి వాయినం ఇద్దామని.
ఉండు వస్తున్నా.
చిన్న టిఫిన్కి ఈడ పెట్టే బాక్స్లో.
వెళ్దాము గుళ్ళోకి వెళ్దాం, డబ్బులు ఇచ్చేద్దాం.
ముందు అనుకోలేదు కాబట్టి నైవేద్యాలు కూడా ఎక్కువ నేను చేయలేదు, కొంచెం కొంచెమే చేశాను. వచ్చిన వాళ్ళకి కొంచెం కొంచెమే పెట్టాను, కొంతమంది వద్దన్నారు. దాంతోపాటు కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చాము. సింపుల్గా మా ఇంట్లో నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను అమ్మవారికి. ఇవన్నీ దేవుడికి సంబంధించిన నైవేద్యాలు అండ్ నా చీర, అమ్మవారికి నేను పెట్టుకున్న చీర. నేను ఇప్పుడు పూజకి కట్టుకున్న శారీ పోయిన ఇయర్ అమ్మవారికి పెట్టుకున్న చీర. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం అమ్మవారికి చీర పెడతాం కదా, ఆ చీర అలాగే బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఆ రెండు మనమే యూజ్ చేసుకోవాలి, బయట వాళ్ళకి పెట్టకూడదు, ఇవ్వకూడదు. నాకు ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళు చెప్పారు, అత్తయ్య చెప్పారు. ఇక్కడ నుంచి మనకి పూజ స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు నేను అమ్మవారికి వెండి పూలతో పూజ చేస్తున్నాను, సిల్వర్ ఫ్లవర్స్తో వన్ నాట్ ఎయిట్.
నూట ఎనిమిది వెండి పూలతో పూజ చేస్తున్నాను. అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి కదా, ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు అన్నమాట. ఇవి ఆ పువ్వులు. ఇప్పుడు నేను దేవుడికి ముందుగా గంధం, పసుపు, కుంకుమ, అక్షంతల పూలతో పూజ చేస్తున్నాను. నేను ఇక్కడ పసుపు, కుంకుమ ఇవన్నీ వేయడం అయిన తర్వాత అష్టోత్తరాలు చదవడం స్టార్ట్ చేస్తాను. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను దేవుడికి దండం పెట్టుకుంటున్నాను, అందుకే కొంచెం లేట్ అయింది పూజ స్టార్ట్ చేయడానికి. ఇక్కడ నాకు వెండి పూలు ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్కటి వెయ్యాలని తెలియక మొత్తం వేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత అత్తయ్య చెప్పారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు వేయాలని.
ఒక్కొక్కటిగానే అయినా అన్నీ వేసేనా?
ఒకటోటి చెయ్యి, పర్లేదు.
సరే, ఒళ్ళో పెట్టుకుంటున్నాను.
ఉమ్.
ఓం ప్రాకృత్యాయ నమః, ఓం వికృత్యాయ నమః, ఓం విఖ్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ధ్యాయ నమః, ఓం ధ్యాయ నమః, ఓం దళితాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణ్యాయ నమః, ఓం సుందరాయ నమః, ఓం ఉదరంగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హరిణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధన ధనధాన్యకర్థ్యాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం శ్రైన శ్రైన సౌమ్యాయ నమః.
ఉమ్, కానీ ఇక అయిపోయింది పూజ.
ఈ పువ్వులు వేస్తున్నా, దేవుడు వేయాలి కదా. అటు ఏమన్నారు?
ఆ, వెయ్యి. ఆ, అందకపోతే వదిలేసాయి, అందదుగా.
పసుపు కుంకుమ ముందే వేసేసి అన్ని.
ఆ, చాలు వదిలేసాయి. ఇంకా లేక కానీ కానీ శ్రీ మహాలక్ష్మి అష్టకం.
సరే.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఉమ్, పైకి ఇంకోసారి.
నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమో.
ఉమ్.
అమ్మ జూమ్.
మొత్తం ఉంచుకో. కూర్చొని కొట్టచ్చా?
కొట్టు, ఏం కాదు, వీలు బట్టి కొట్టు. పువ్వా ఏంటి? అమ్మా నువ్వు కూడా కొట్టమ్మా ఒకటి.
ఆహా, నేను ఊరికే దండం పెట్టుకుంటా.
సరే
కొట్టచ్చుగా? అబ్బో ఏం కాదు.
నేను తీస్తా లేదా, దీన్ని తీసుకో, అది వదిలే, నేను తీస్తా లేదా. లేత
నుంచోనేమా, కూర్చోనేమా నాన్న.
ఇచ్చి నీవు పర్లేదు.
పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది.
ఇంకా కర్పూర హారతి ఇస్తే పూజ కంప్లీట్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది.
ఎయిట్ థర్టీ ఫైవ్
నువ్వు కంగారు పెట్టకు.
కంగారు అంటే మరి ఆఫీస్ కదా, జాగ్రత్త చెయ్యి.
వాడు కంగారు పడరా, నువ్వు కా నువ్వు ఫాస్ట్ పెంచు.
నువ్వు దండం పెట్టుకో.
నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి వాయనం ఇచ్చాము.
ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
ఆ తర్వాత ఇంటికి వచ్చేసి నా హస్బెండ్ దగ్గర ఆశీర్వచనాలు తీసుకున్నాను. మా తేజ పాప ఒకటే ఏడుపు పూజ కంప్లీట్ అయిన దాకా.
ఈసారి ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఏమి ఇచ్చామో తెలుసా? వాయనంతో పాటు ఒక వెండి ఆకు ఇచ్చాము. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు ముత్తైదులు పిలిచాం కదా, అప్పుడేమో వెండి పువ్వు ఇచ్చాము, దాంతోపాటు బుట్ట ఒకటి ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం బయట వాళ్ళని పిలిచినప్పుడు వెండి ఆకు ఇచ్చాము. ఈ video నా కోసం తీసుకున్నాను, ఎందుకంటే బిట్ బై బిట్ గుర్తుంచుకోవడం కోసం ఈ video తీయడం జరిగింది. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కూడా యూస్ఫుల్ ఈ video. విడిగా పెడితే ఆ వెండి ఆకు అనేది పడిపోతుందని చెప్పి బనానాకి గుచ్చాను. ఇలా టేబుల్ పైన సెట్ చేసుకున్నాను, వచ్చిన వెంటనే ఇచ్చేసేద్దామని. ఇది నేను అమ్మవారికి పెట్టిన చీర.
మా తేజ పాప అన్నీ కదిలిచ్చిద్దని చెప్పేసి కింద ఏర్పాటు చేసిన ప్లేట్స్ అన్నీ తీసేసాను. అమ్మవారి మెడలో కూడా వేసాం కదా ఒక రూపు, దానికి కూడా ఐదు దారాలు కలిపి ఒక దారంగా సెట్ చేసి వేశాను. అదే కాకుండా అమ్మవారి దగ్గర ఒక దారం పెట్టాను, సేమ్ అది కూడా ఐదు దారాలు కలిపి ఒక దారంగా, దానికి ఎనిమిది ఆకులు చిన్న పూలమాల చిన్న మొక్క తుంచి కట్టాను. సేమ్ ఇదే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మనం పూజ అయిపోయిన తర్వాత చేతికి కట్టుకోవాలి. అండ్ రూపు కూడా మెడలో వేసుకోవాలి. ఇక్కడ మీకు video లో రూపులు రెండు కనిపిస్తున్నాయి కదా, అది పోయిన ఇయర్ది, అప్పుడు నేను కట్టుకోలేదు, అందుకని ఇప్పుడు అమ్మవారికి పెట్టాను. ఇదే మా ఇంటి వరలక్ష్మి వ్రత video. Thank you.
Bye Teja, bye bye
Bye. Smile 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 smile. Very good అమ్మా, చాలే చాలు.
Teja, bye.
కలిసి ఉంది పువ్వులు ఇలా.
Daddy AD?
జాయి మొక్కలు కవర్ ఏది?